హాయ్ అండి అందరికీ good morning, welcome back to Ish Vedha vlog. అందరికీ హ్యాపీ Sunday. ఇది వచ్చేసి Sunday వ్లాగ్ అన్నట్టు.
Sunday
morning నుంచి ఈవినింగ్ వరకు మేము ఏమేం చేస్తాము, ఏం తిన్నాము, వెదర్ ఎలా ఉందనేది మొత్తం ఈ వీడియోలో అయితే ఉంది. స్కిప్ చేయకుండా చూసేయండి.
Sunday
రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లోకి నేను ఇక్కడ వడ అయితే చేస్తున్నాను. వడలోకి పల్లి చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటది. దానికోసం అయితే ఇక్కడ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను.
వడలోకి
సాంబార్ అయినా బానే ఉంటది, పల్లి చట్నీ కూడా బానే ఉంటది. కానీ మధ్యాహ్నం ఎలాగో నాన్ వెజ్ ఉంటది కాబట్టి నేనైతే ఇక్కడ వడలోకి సాంబార్ చేయకుండా ఓన్లీ చట్నీ మాత్రమే చేస్తున్నాను.
ఇక్కడ
వడపిండిలోకి ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే యాడ్ చేసేస్తున్నాను.
కొంచెం
పిల్లల కోసం అయితే ప్లేన్ గా తీసి పెట్టేశాను. వాళ్ళు ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి ఉంటే తినరు కాబట్టి వాళ్ళకి సపరేట్ గా అయితే తీసి పెట్టి మా కోసం అయితే ఇదైతే వేస్తున్నాను.
అన్ని వేసి
వేసి కలిపి పెట్టేసి వడ రెడీ అయిన తర్వాత తింటలేరు పిల్లలు అని బాధపడే కంటే ముందే తీసి పెడితే బెటర్.
అందుకోసం
అందుకోసం ఇంకా మా ఇద్దరు పిల్లల కోసం అయితే ప్లేన్ వడలు వేయడానికి అయితే పిండి అయితే సపరేట్ గా పెట్టేశాను.
నేను
వేసే వడల విధానం మీరు చూసే ఉంటారు. ఇంకా నాకైతే వడలు వేయడం అసలుకే రాదు.
అందుకోసం
అందుకోసమే నేను ఇక్కడ చాయ్ వడవసే జాలి ఉంటది కదా, దానిపైన అయితే కొద్దిగా వాటర్ అంటించి కొంచెం పిండి పెట్టి మధ్యలో హోల్ పెట్టి ఇంకా ఆయిల్ అయితే వదిలేస్తున్నాను.
పైన ఇప్పుడే
కాదు ఎప్పుడు వడలు చేసినా సరే నేను ఇట్లాగే వేస్తుంటాను.
వడలు
కూడా పర్ఫెక్ట్ గా చేతితో చేసినట్టుగానే వస్తున్నాయి.
ఎట్లా
ఎలాగో ఇంట్లో ఉండే వాళ్ళమే తర్వాత కూడా తినొచ్చు అని చెప్పేసి మా ఆయనకైతే ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే ఇక్కడైతే వడలైతే వేసి చట్నీ అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా తనైతే తిని డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు.
ఇక్కడ
నేను యూజ్ చేసిన ఆయిల్ వచ్చేసి ఆవ నూనె అన్నట్టు, అందుకే కలర్ ఇలా ఉంది.
ఈ నూనె
నూనెతో వంట చేసినంత సేపు ఇల్లంతా ఘాటు, కండ్లన్నీ మంటలే వస్తున్నాయి. ఇంకా మా హస్బెండ్ తినేసి ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నా కోసం పిల్లల కోసం అయితే ఇక్కడైతే వడలైతే వేస్తున్నాను.
ఇక్కడ
ఇక్కడైతే వాడిన నూనె మళ్ళీ వాడుతున్నా అని అనుకున్నారు. ఇది ఆవ నూనె కలర్ ఇలాగనే ఉంటది. వేడి వేడి వడలు అయితే రెడీ అయిపోయాయి. నేను పిల్లలు తినడమే ఆలస్యం. ఇంకా చూడండి వడల షేప్ ఎలా వచ్చిందో, సేమ్ చేత్తో వేసినట్టుగానే వచ్చాయి కదా వడలైతే.
బ్రేక్ఫాస్ట్
ఫస్ట్ అయితే కంప్లీట్ చేసేసి ఇంకా స్నానం చేసి లంచ్ కి అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను మళ్ళీ.
ఇంకా
నా పన్నంతా ఇంతే, తినడము, కడగడము, వండడము, రుద్దడము, ఇదే పని రిపీట్ అయితేనే ఉంటది. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది కాబట్టి ఇంకా వంట ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను.
ఇంకా
ఆయన అయితే చికెన్ ఉంటే చికెన్, మటన్ ఉంటే మటన్ తీసుకొస్తా అని చెప్పాడు.
నేను
ఇంకా ఏదైతే ఏది అని చెప్పేసి నేనైతే పులావ్ అయితే వేద్దాం అనుకుంటున్నాను.
తెలంగాణ
తెలంగాణ స్టైల్ పులావ్ గీతో చేస్తే చాలా టేస్ట్ ఉంటది కదా. ఒకసారి మా పాప బర్త్డేకి బగర్ రైస్ చేశాను కదా, అందులో గీ లేకుండే ఆయిల్ తో చేశాను. ఈసారి మాత్రం గీ తెప్పించుకున్నాను. ఇంకా నేను కిచెన్ లో ఉన్నంతసేపు మా చిన్న పాప అయితే కిచెన్ లోకి బెడ్రూమ్ లోకి తిరుగుతూనే ఉంటది. నన్ను చూడడానికి అయితే ఒక పది సార్లు వచ్చిపోయి ఉంటది ఇప్పటికే. నా మాటలకేం కానీ పులావ్ అయితే వేస్తున్నాను, చూసేయండి మీరు కూడా.
ఈ
వంట వండడంలో అంత తిప్పలేం ఉండదు కానీ కడగడంలోనే మస్తు తిప్పలు ఉంటది. ప్రతిదీ తీసుకొని సింకులో వేయడమే. ఇంకా ఎన్ని కడిగినా సరే సింక్ లో ఊరుతూనే ఉంటాయి.
ఎన్ని
ఎక్కడి నుంచి వస్తాయో నాకే అర్థం కాదు. ఇక్కడ పులావ్ చేయడానికి నేనైతే కొన్ని గరం మసాలాలు అయితే వాడుతున్నాను.
ఇక్కడ కొంచెం
దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, రెండు మిరియాలు, మూడు లవంగాలు, కొంచెం షాజీరా, అనాస పువ్వు, జాపత్రి అయితే వేసేసాను.
మూడు జాపత్రి నెయ్యి
నెయ్యి కొంచెం వేడి కాగానే ఈ గరం మసాలాలన్నీ వేసేసాను. అందులో బఠానీలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటదని చెప్పేసి నేనైతే పచ్చి బఠానీ అయితే ఇక్కడైతే యూజ్ చేస్తున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులోకైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి. మనం గిల్లెట్ గిన్నెలు యూజ్ చేసినప్పుడు అంతగా అడుగు పట్టదు. ఇలా స్టీల్ గిన్నెలు యూజ్ చేసినప్పుడు ఫాస్ట్ గా అడుగు పడుతుంది కాబట్టి ఎప్పుడు కలుపుతూ ఉండాలి.
బాగా
బాగా వేగిన తర్వాత నేనైతే ఇక్కడ బియ్యాన్ని డైరెక్ట్ గా వేసేసుకుంటున్నాను. హాఫ్ అన్ అవర్ అయితే ఈ బియ్యాన్ని నానబెట్టుకున్నాను నేను. ఇక్కడ నేనైతే బాస్మతి రైస్ అయితే యూజ్ చేయట్లేదు, మనం డైలీ వాడే సోనా మసూరి రైస్ అయితే యూజ్ చేస్తున్నాను.
బియ్యం
బియ్యం వేసి కలుపుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా వేసి కూడా కలుపుకోవాలి. ఇంకా తర్వాత వాటర్ వేసుకోవాలి. మనం ఎన్నైతే బియ్యం తీసుకున్నారో దాంట్లో డబుల్ క్వాంటిటీ అయితే వాటర్ అయితే తీసుకున్నాను నేను.
ఇంకా
ఇక్కడైతే పులావ్ కావడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి మిగతా పనులు అయితే చేసేసుకుంటున్నాను.
నేను
వంట చేస్తున్నప్పుడు అయితే కిచెన్ టాప్ పైన ఆయిల్ చిట్లుతూ ఉంటది. ఇంకా అన్ని కట్ చేసుకున్నాను కాబట్టి వాటివి కూడా పడుంటాయని చెప్పేసి వాటిని అయితే క్లీన్ అయితే చేస్తున్నాను. మేము లడక్ వచ్చిన తర్వాత ఈ వెదర్ అయితే మనసులో ఉంచుకొని పిల్లల కోసం అయితే డైలీ హాట్ వాటర్ ఇస్తున్నాను నేను.
ఇక్కడ
హాట్ వాటర్ అనేది నార్మల్ వెదర్ లో కూడా చాలా మంచిదే అందరికి.
హాట్
ఇక్కడ నేను పిల్లలు మాత్రమే హాట్ వాటర్ తాగుతాము, ఇంకా మా ఆయన అయితే నార్మల్ వాటరే తాగుతాడు. కిచెన్ లో నా పని నేను చేసుకుంటున్నాను. ఇంకా పక్కల అక్క అయితే పిలుస్తుంది.
ఏ
ఏందా అని వెళ్ళి చూస్తున్నా బాక్స్ లో ఇవైతే తీసుకొచ్చింది. ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ అయితే అక్క చేసి తీసుకొచ్చింది.
చెప్పాను
కదా ఇక్కడైతే చాలా ప్రేమగా ఉంటారు, అన్ని షేర్ చేసుకుంటారంట అని చెప్పేసి.
స్మెల్
స్మెల్ అయితే గుమగుమలాడుతుంది, చాలా బాగా చేస్తుంది అక్క కూడా వంటలు. చూడండి మా కోసం ఏమేమి పంపించిందో. Vegetable biryani, two eggs, side dish అయితే ఆనియన్ కీరా అయితే పంపించింది. నెక్స్ట్ ఇంకా లంచ్ లో అయితే టేస్ట్ చూడాలి అక్క ఎలా చేసిందో అని.
నెక్స్ట్
ఇక్కడ నా పులావ్ కూడా రెడీ అవుతుంది.
ఇక్కడ
ఇంకా స్టార్టింగ్ లో సాల్ట్ వేయలేదని చెప్పేసి ఇప్పుడైతే వేసేసాను.
ఒక
ఒకసారి మా విండో నుంచి చూడండి వెదర్ ఎలా ఉందో. మంచి చూడండి కొండల పైన ఎలా కురుస్తుందో. ఈ మధ్యలో అయితే అసలు ఎండలే కొట్టట్లేదు, మంచిగా బాగా కురుస్తుంది. లంచ్ టైం కూడా కావస్తుందని చెప్పేసి నేనైతే గబగబా చేసేస్తున్నాను. ఇక్కడ పులావ్ అంటే మా సైడ్ అయితే ఇంకా ఇట్లనే చేసుకొని తింటాము, ఎక్కువ స్పైసీ లేకుండా, ఎక్కువ ఆయిల్ లేకుండా, ఎక్కువ గీ లేకుండా, అన్ని నార్మల్ క్వాంటిటీలో ఉండాలి. ఇక్కడైతే కరివేపాకు అయితే ఒకటి మిస్ అయింది. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఒక్క కూరలో కూడా కరివేపాకు ఇంతవరకు అయితే వేయలేదు.
కొత్తిమీర
కొత్తిమీర అన్నా దొరుకుతుంది కానీ కరివేపాకు అస్సలే దొరుకుతలేదు నాకైతే. మళ్ళీ మా ఇంటికి వెళ్ళిన తర్వాతనే కరివేపాకు ముఖం చూస్తానేమో.
మళ్ళీ
నేను చాలా సార్లు ఏం కూరలు చేసినా కొత్తిమీర మిస్ అవుతుండే కానీ కరివేపాకు అస్సలు మిస్ అవ్వకుంటే ఇప్పుడైతే కరివేపాకు ఎక్కువగా మిస్ అవుతున్నాను.
మరి
ఇక్కడ హాట్ వాటర్ అయితే గోరెచ్చగా అయ్యే వరకు అట్లాగే ఉంచి ఇంకా గోరెచ్చగా అయిన తర్వాత ఈ బాటిల్లో అయితే వేసేసుకుంటున్నాను.
బాటిల్
బాటిల్లో వేసేసుకుంటున్నా ఇంకా మనకైతే ఏం ప్రాబ్లం ఉండదు, చల్లగా అయితే బాధ అసలే ఉండదు.
ఇక్కడ
రైస్ అయితే రెడీ అయింది కానీ మా ఆయన ఇంకా ఏం తీసుకురాలేదని ఆలోచిస్తున్నాను.
రైస్
కూడా రెడీ అవుతుంది. ఇంకా మా ఆయన కూడా వచ్చేసాడని చెప్పేసి ఇంకా చేతులు అయితే క్లీన్ చేసుకొని ఇంకా డోర్ అయితే తీయడానికి వెళ్ళాను. ఆయన అయితే చికెన్ తీసుకొచ్చి నా చేతికి ఇచ్చాడు.
మాను
రెడ్ కలర్ గా అనిపిస్తుంది, ఇదేంది ఇంత ఎర్రగా ఉందా అని చూస్తున్నంటే లోపల రెండు కవర్లు ఉన్నాయి.
ఇదా
పైన రెడ్ కలర్ ఉంది, లోపల బ్లూ కలర్ ఉంది, పైన ఇంకో ప్లాస్టిక్ కవర్ అయితే ఇచ్చారు.
ఇంతకు
ముందు వాటర్ అయితే సగం పోసి సగం అలాగే పెట్టాను, ఇంకా గరం ఉన్నాయని చెప్పేసి మొత్తం వాటర్ అయితే దాంట్లో వేసి ఇంకా దానికైతే మూత పెట్టేసి దాన్ని అయితే సైడ్ కి అయితే పెట్టేస్తున్నాను.
చెప్పేసి
పెద్ద పాప కంటే చిన్న పాప వాటర్ ఎక్కువ తాగుతుంది కాబట్టి తన కోసమే ఇంకా బాటిల్ పోసినా కూడా ఒక గంట రెండు గంటల వరకు ఊకే ఫాస్ట్ గా అయిపోతుంది.
పెను
వాటర్ గరం పెట్టిన గిన్నెలోనే మళ్ళీ నేను ఇప్పుడు చికెన్ చేయాలి కాబట్టి ఇంకా దాంట్లో అయితే వేసేస్తున్నాను.
వాటర్ అయితే
ఇప్పుడు చికెన్ అయితే చాలా ఫ్రెష్ గా ఉంది.
ఇప్పుడు
ఇంతకు ముందు అయితే ఐస్ చికెన్ తింటుంటాం కదా, ఇప్పుడైతే ఫ్రెష్ చికెన్ తింటున్నాము. ఇక్కడ చికెన్ అయితే ఇంకా మా హస్బెండ్ కి చెప్పాను చేయమని చెప్పేసి, ఇంకా తనే చేస్తానని చెప్పి ప్రాసెస్ వీడియో అయితే తీయలేదు.
చికెన్
ఇంకా ఇక చూడండి చికెన్ కూడా మొత్తానికి సగం అయితే ఉడికింది. మధ్య మధ్యలో వచ్చి ఇంకా చూసెళ్తున్నాను, ఏమైనా వేసే ఉంటే వేస్తూ ఉంటాను అంతే.
మధ్య
ఇంకా ఆయన చికెన్ చేస్తున్నంతసేపు నేనైతే ఇంకా మా చిన్న పాపకైతే రైస్ అయితే తినిపిద్దామని చెప్పేసి ఇంకా తనకైతే తినిపిస్తున్నాను కాబట్టి వీడియో అయితే తీయలేదు.
నేను
తనకి తినిపించి వచ్చేసరికి ఇక్కడ చికెన్ కూడా రెడీ అయింది కాబట్టి ఇంకా లాస్ట్ లో వచ్చి కొత్తిమీర ధనియా పౌడర్ ఇంకా ఇవైతే వేస్తున్నాను.
ఇంకా నేనైతే
చూడండి చికెన్ కర్రీ కూడా వాటర్ లేకుండా చాలా మంచిగా దగ్గర అయ్యింది.
నాన్ వెజ్
అయితే నాకంటే మా ఆయన బాగా చేస్తాడు కాబట్టి నాకైతే తను చేస్తే చాలా ఇష్టంగా తింటాను. నాకైతే మధ్యాహ్నం లంచ్ లోకి అయితే చికెన్ కర్రీ పులావ్ అయితే రెడీ అయ్యింది.
నేను
ఇది వచ్చేసి నా ప్లేట్. మా హస్బెండ్ కి పిల్లలకైతే రైస్ అయితే పెట్టేసి ఇంకా నేనైతే పెట్టేసుకున్నాను. మధ్యాహ్నం లంచ్ తర్వాత నేను పిల్లలైతే తిని పడుకున్నాము.
మధ్యాహ్నం
ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు.
ఇది
వచ్చేసి ఈవినింగ్ వీడియో చూడండి. ఈవినింగ్ అయితే వెదర్ ఎలా అనిపిస్తుంది, చాలా అంటే చాలా కూల్ గా ఉంది అసలుకి.
చాలా
ఇదైతే మా కిచెన్ విండో నుంచి చూపిస్తున్నాను మీకు. ఈ వెదర్ లో అయితే వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా, అందుకోసమే పిల్లల కోసం ఏదో ఒక స్నాక్స్ చేద్దామని చెప్పేసి లాకర్ అయితే ఓపెన్ చేసి చూసాను.
మొన్న క్యాను
క్యాంటీన్కి వెళ్ళినప్పుడు అయితే రెండు పాప్కార్న్ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాను. అవి ఇంకా కుక్కర్ లో వేద్దామని చెప్పేసి ఒక ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి, ఇంతకు ముందు పాప్కార్న్ ప్యాకెట్స్ అయితే నేనైతే బండి పైన టెన్ రూపీస్ ఒక ప్యాకెట్ అయితే కొనుక్కునేదాన్ని పిల్లల కోసం.
చేస్తున్నాను ఇప్పుడు
ఇన్స్టెంట్ పాప్కార్న్ అయితే ఇంట్లోకి తీసుకొచ్చి చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం. దాని మీద ఎలా చేయాలో ఉంటది కాబట్టి ఇంకా టెన్షన్ ఏమి ఉండదని ఇంకా నేనైతే దానిపైన చదివి అయితే చేస్తున్నాను.
దాని
ఈ పాప్కార్న్ వచ్చేసి మనమైతే జస్ట్ త్రీ మినిట్స్ లో చేసుకోవచ్చు.
ఈ
మంటనైతే సిమ్ లో ఉంచి ఇంక ఇదైతే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను.
ఈ నేను
పాప్కార్న్ ప్యాకెట్ లో వచ్చేసి సీడ్స్ అయితే టూ స్పూన్స్ మాత్రమే ఉన్నాయి. మరి ఎన్ని పాప్కార్న్స్ వస్తాయో చూడాలి. పాప్కార్న్ సీడ్స్ అయితే దీంట్లో వేసిన తర్వాత మంటనైతే సిమ్ లో ఉంచి ఒకసారి అయితే దీన్ని కలుపుకున్నాను.
తర్వాత
తర్వాత మూత పెట్టేసి ఇంకా త్రీ మినిట్స్ అయితే వెయిట్ చేశాను. పాప్కార్న్ అయితే రెడీ అవుతుంది. దీనిపైన అయితే త్రీ మినిట్స్ అని ఇచ్చారు. చూద్దాం త్రీ మినిట్స్ కంటే ముందే అయినా అది సిమ్లో పెట్టాలంట, నేను హై ఫ్లేమ్లో పెట్టాను చూడండి. నేను పాప్కార్న్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. చూద్దాం ఎన్ని వస్తాయి, ఎంత క్వాంటిటీలో పాప్కార్న్ వస్తాయని చూడాలి. అవి ఉండవే కొద్దిగా ఉండే కదా, అవి ఉండడమే కొంచెము ఉండే, మళ్ళీ ఎంత క్వాంటిటీలో వస్తాయో తెలీదు, చూడాలి. దీనిపైన రేట్ వచ్చేసి థర్టీ రూపీస్ అని ఉంది. ఇక్కడ నేనైతే ఎక్స్పైరీ డేట్ అయితే చూసాను.
ఇక్కడ నేను
ఇంకా ఎక్స్పైరీ డేట్ అయితే టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ వరకు ఉంది. పాప్కార్న్ కూడా రెడీ అయింది చూడండి. హాఫ్ అయితే వచ్చేసింది కుక్కర్కి అయితే. దగ్గర దగ్గరగా త్రీ ఫోర్ కప్స్ వరకు అయితే అవుతున్నాయి అన్నట్టు.
పాప్
పాప్కార్న్ అయితే రెడీ అయింది. ఇంకా పిల్లల కోసం వేద్దామని చెప్పి ఇంకా ఇలా వేస్తున్నానో లేదో ఇంకా కరెంట్ కూడా పోయింది. ఫోన్ ఫ్లాష్ లైట్ వేసి ఇంకా పాప్కార్న్ అయితే ఇద్దరికైతే వేసి ఇచ్చాను. ఎక్కువ ఏం టైం తీసుకోలేదు, ఇంక ఎంబడే కరెంట్ కూడా వచ్చింది కాబట్టి ఇంకా పిల్లలు అయితే హ్యాపీగా తింటున్నారు.
ఎక్కువ మా
చిన్నమ్మ టేస్టులు ఇంకా నాకు తెలియదు కానీ మా పెద్దమ్మకైతే పాప్కార్న్ చాలా ఇష్టము. ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చెప్పాను కదా.
నైట్
డిన్నర్లోకి అయితే మా ఆయనకైతే ఇక్కడ చపాతీ అయితే చేస్తున్నాను. మా కోసం అయితే bagara rice chicken curry అయితే ఉంది.
daily night dinner
డిన్నర్లోకి అయితే మా ఆయనకైతే కంపల్సరీ చపాతీ చేస్తాను, రైస్ అసలు తీసుకోడు.
చపాతి పైన
పైన కొంచెం బటర్ అప్లై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ యూజ్ చేసే కంటే ఇలా బటర్ యూజ్ చేసిన అంటే టేస్ట్ బాగుంటది.
ఆయిల్
అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏది ఉన్నా కూడా తగ్గిపోతుంది, చాలా మంచిది.
బటర్ హెల్త్కి చాలా
కాబట్టి నేనైతే డైలీ చపాతీ పైన ఇట్లా బటర్ అప్లై చేసి ఇస్తుంటాను.
నాకు కూడా రైస్
రైస్ తినాలనిపించినప్పుడు ఇలాగే చపాతీ చేసుకొని తింటున్నాను. ఇంకా ఈ రోజు అయితే రైస్ ఉంది కాబట్టి నేను ఇంకా చపాతీ జస్ట్ ఇంకా మా ఆయన కోసం రెండు చపాతీలు చేసి ఇంకా చికెన్ కర్రీ వేసి మా ఆయనకైతే డిన్నర్ అయితే పెట్టించేసాను.
జస్ట్ తీసుకోవట్లేదు. ఈ వీడియో.
వీడియో వచ్చేసి ఇంతే. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.